దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేశారని, వాక్యం చదువుకున్నారని, ప్రభుత్వ సమయాన్ని గడిపారని నమ్ముచి ఉన్నాను. ప్రతిదినము పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన రీతిలో మనలను నడిపిస్తూ ఉన్నాడు. మన జీవితంలో అనేకమైన గొప్ప కార్యాలు ఆయన చేస్తూ ఉన్నారు. ఈరోజు చూడలేక చాలామంది గతించిపోయారు. దేవుని బిడ్డలారా, మనము సజీవులముగా ఆయన యొక్క సన్నిధానంలో చేరి ఆయన మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకోవడానికి దేవుడు కృప చూపించాడు. దేవాది దేవుడు కృపామయుడు, ప్రేమామయుడు, మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. అందుకే వాక్యంలో మనం చూస్తాం, ఈయనెవరంటే ఆపత్కాలములలో నమ్ముకునదగిన సహాయకుడు. కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ధైర్యముగా దేవుని దగ్గరకు మనము వెళ్ళి మన కష్టాన్ని చెప్పుకోవచ్చు. మనుషుల దగ్గరకు వెళ్ళడానికి మనకు మొహమాటం ఉండవచ్చేమో, కానీ దేవుని దగ్గరకు వెళ్ళి మన సమస్య చెప్పుకోవడానికి మొహమాటం అవసరం లేదు. ధైర్యంగా చెప్పుకోవచ్చు. ఒక తండ్రితో ఒక బిడ్డ ఎలాగైతే చెప్పుకుంటాడో ఆ విధంగా పరలోకపు తండ్రి దగ్గర మనం చెప్పుకోవచ్చు. ఈరోజు కూడా ఒక అద్భుతమైన వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచారు. మీరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. చేయకపోతే చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈరోజు ప్రార్థన చేసుకొని పరిశుద్ధాత్మదేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయ కాలంలో మీ సన్నిధికి మేము వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి, దర్శించి, మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. కీర్తన గ్రంథము 32వ సంకీర్తన 10వ చరణమును చదువుకుందాం. భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మికయుంచు వారిని కృప ఆవరించుచున్నది. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. ఈ లోకంలో మనం గమనిస్తే భక్తిహీనులకు అనేకమైనటువంటి వేదనలు కలుగుచూ ఉన్నాయంట. అలాగే యేసయ్యను నమ్ముకున్నటువంటి వారికి కూడా వేదనలు, కష్టాలు, ఇబ్బందులు, శ్రమలు కలుగుతూ ఉన్నాయి. కానీ భక్తిహీనులకు మనకు ఉన్నటువంటి తేడా ఏంటంటే, దేవుని బిడ్డలారా, కష్టం వచ్చినప్పుడు దేవుడు వాడిని విడిచిపెడతాడు. మన జీవితంలో కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఆయన యొక్క కృప మనలను ఆవరించుచు ఉన్నది. దేవుని స్తోత్రం. కష్టములో ఆయన యొక్క కృప మనకు సహాయం చేస్తూ ఉంది, విడిపిస్తూ ఉంది, నడిపిస్తూ ఉంది, ఆదరిస్తున్నట్లుగా మనం గమనిస్తున్నాం. దేవుని బిడ్డల, మన జీవితంలో యేసు ప్రభు మీద మనం ఆధారపడినప్పుడు, విశ్వసించినప్పుడు ఆయన కృపను బట్టి మనలను రక్షిస్తూ ఉన్నాడు. మన చుట్టూ కూడా కంచె వేస్తున్నట్లుగా మనం గమనించాలి. దానియేలు జీవితంలో మనం గమనించినప్పుడు దానియేలు మీద ఆ బబులోను దేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా వ్యతిరేకులుగా మారిపోయారు. అతని మీదకు చట్టాన్ని తీసుకుని వచ్చారు. దానియేలు ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాడు, దేవుడు దేవుడు అంటూ ఉన్నాడు కాబట్టి దానియేలు లేకుండా చేద్దాము అని అనుకున్నారు. దేవుని బిడ్డలారా, చట్టాన్ని తీసుకుని వచ్చారు, సింహాల గుహలో పడవేశారు. ఎంత అద్భుతమైనటువంటి దేవుడు అంటే దేవునికి కృప దానియేలుకు తోడుగా ఉంది. దేవుడు దానియేలును ఆ సింహాల బారి నుండి కాపాడినట్లుగా మనం గమనిస్తాం. అంత మాత్రమే కాకుండా ఎవరైతే దానియేలుకు వ్యతిరేకంగా చట్టాన్ని తీసుకుని వచ్చారో, దానియేలును ఇబ్బంది పెట్టారో వారు అదే సింహాల గుహలో పడవేయబడ్డారు. సింహాలు వారి పడుతూ ఉండగానే వారిని పట్టుకొని ముక్కలు ముక్కలు చేసి తినేసినట్లుగా వాక్యాలు మనం చూస్తాం. భక్తిహీనులకు వేదనలు కలుగుతాయి. దేవుని బిడ్డలారా, దేవుడు విడిచిపెడతాడు. యేసయ్యను నమ్ముకున్నటువంటి వారికి, యేసయ్య మీద ఆధారపడినటువంటి వారికి కృప ఆవరించి ఆ కృప మనకు సహాయం చేస్తుంది. ప్రతి విషయంలో కృప తప్పిస్తుంది. ఈరోజు మన జీవితంలో కూడా పరిశుద్ధాత్మ దేవుని దగ్గరకు మనం వచ్చినప్పుడు ఆ కృప మనకు సహాయం చేస్తుంది. దేవాది దేవుడు అటువంటి కృపా సహాయములు వీడు చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాలంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. నీ యందు నమ్మిక ఉంచినటువంటి వారికి నీ కృప అయా మాకు తోడుగా ఉంచుతానని వాగ్దానం ఇచ్చారు. మీకు స్తోత్రాలు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మీ కృపను అనుగ్రహించండి. సమాధానం లేని వారికి సమాధానము, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారికి స్వస్థత, విడుదల మీరు దయచేయండి. ఏ కుటుంబాలలో అయితే కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారో విడుదల దయచేయమని, ఉద్యోగాలలో, వ్యాపారాలలో, ఎడ్యుకేషన్లో మీరు తోడుగా ఉండి సమాధానం, సంతోషం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.